నెల్లూరు జిల్లా రైతులు చాలామంది కామెంట్ చేస్తున్నారు, సోమశిలకి వరద వస్తుందా లేదా, ఎప్పుడు నిండుతుంది, నీరు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, వీడియో చేయాలని చెప్పేసి చాలామంది రైతు సోదరులు కామెంట్ చేశారు. ఆ రైతు సోదరులకు సమాధానం చెప్పే విధంగా ఈ వీడియోలో వివరాలు తెలుసుకుందాం. పోతిరెడ్డిపాడు నుంచి ఎప్పుడైతే శ్రీశైలం ప్రాజెక్టు 860 అడుగులు వచ్చిందో వెంటనే ఇక పోతిరెడ్డిపాడుకి వాటర్ రిలీజ్ చేశారు. ప్రస్తుతం పోతిరెడ్డిపాడుకు 42,000 క్యూసెక్ల వరద వెళ్తా ఉంది. వెలుగోడు, ఆ గోరుకల్లు, అవుకు రిజర్వాయరు, చిత్రావతి, గండికోట అవన్నీ దాటుకొని ఇక సోమశిల కూడా వరద జలాలు చేరాయి. సోమశిలకు ప్రస్తుతం 13,000 క్యూసెక్కుల వరద వస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. మొత్తం ప్రాజెక్టు కెపాసిటీ 78 టీఎంసీలు. ప్రాజెక్ట్ నిండడానికి ఇంకా 30 రోజులు సమయం పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే అక్కడ నీరైతే విడుదల చేయడం లేదు, అవుట్ఫ్లో లేదు, ఓన్లీ ఇన్ఫ్లో మాత్రమే ఉంది. ఇక సెప్టెంబర్లో నీరు విడుదల చేయాలని జలవనరుల మంత్రి నిమ్మల రామానాయుడు ఆదేశించారు. నెల్లూరు జిల్లాలో క్రాపింగ్ విధానం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మిగతా Andhra Pradesh అంతా ఒక రకంగా ఉంటే అక్కడ కత్తెర క్రాప్ లాగా కొంచెం లేటుగా మొదలై లేటుగా కటింగ్ ఉంటుంది. అందువల్ల సెప్టెంబర్ నుంచి పూర్తి స్థాయిలో ఈ ఏడాది సోమశిల ప్రాజెక్టు కింద ఆయకట్టు మొత్తానికి నీరు ఇచ్చే అవకాశం ఉంది. ఇక అక్కడి నుంచి కండలేరు కూడా ఫ్లడ్ వాటర్ సోమశిల నిండగానే ఇక కండలేరు కూడా రిలీజ్ చేస్తారు. ఎందుకంటే తెలుగుగంగ నుంచి చెన్నైకి కూడా తాగునీరు ఇవ్వాలి కాబట్టి ఒక 15 టీఎంసీలు ఆగస్టు చివరి నాటికి సోమశిల, కండలేరు పూర్తిగా నిండుతాయి. ఇంకా తర్వాత తెలుగుగంగ ద్వారా చెన్నైకి ఒక 15 టీఎంసీలు నీరు తరలించే అవకాశం ఉంది. సోమశిలలో ఎంత వాటర్ చేరింది, ఎంత పెరుగుతూ ఉంది అనే వివరాలతో మరిన్ని వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.